దేవుని దృష్టికి మంచివాడుగా ఉండేవానికి దేవుడు ఏమిస్తాడో ఇక్కడ ప్రస్తావించాడు. దేవుడు జ్ఞానమునిస్తాడట, తెలివిని ఆనందాన్ని అనుగ్రహిస్తాడట. అంటే లోకంలో మనుషుల దృష్టికి మంచోళ్ళు ఉంటారు, మనుషుల దృష్టికి మంచి వాళ్ళు అనిపించుకోవటానికి తిప్పలు పడే వాళ్ళు ఉంటారు. కానీ ఇదే లోకంలో మనుషులు ఏమనుకున్నా పర్వాలేదు, నేను దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకోవాలి, మంచిగా నడుచుకోవాలి అనేటువంటి ఆకాంక్షతో బతికే వాళ్ళు ఉంటారు. నేను దేవుని దృష్టికి మంచిగా బతకాలి అనుకునేవాడిని భక్తిపరుడు అంటారు. దేవుని దృష్టికి ఒక వ్యక్తి మంచిగా కానీ కనిపిస్తే దేవుడు వానికి ఇక్కడ చెప్పినటువంటి ఈ జ్ఞానము, తెలివి, ఆనందమే కాదు, ఇంకా బోలెడన్ని సిద్ధపరిచినట్టు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. మీకందరికీ, మనందరికీ సరిపోయే మాట, శ్రేష్టమైన మాట, దేవుని దృష్టికి మంచిగా నడుచుకోవటం అనే మాట. ఇప్పుడు ఈ కూటం అయిపోయిన తర్వాత మనం ఇంటికి వెళ్తాం, లేదా రేపు ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తాం. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మనం భక్తిగా ఉంటాం, ఆత్మీయంగా ఉంటాం, మంచిగా ఉంటాం. కానీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మన సంగతులు మారిపోతాయి. అవి ఒక్కొక్కరి ఒక్కొక్క రకంగా మారిపోతాయి. దేవుని సన్నిధిలో ఎంత నీతిగా, ఎంత భక్తిగా, ఎంత మంచిగా మనం ఉన్నామో, మన బయట జీవితం విషయంలో కూడా అదే జాగ్రత్తగానే మనం తీసుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది లైఫ్. ఇక్కడ ఏమన్నాడంటే జ్ఞానమును, తెలివిని, ఆనందమును ఇస్తాను అన్నాడు. దేవుని దృష్టికి మంచిగా ఉంటుంది. జ్ఞానము, తెలివి ఇవన్నీ కాదన్నయ్య, డబ్బు కావాలి. డబ్బు ఇస్తే అన్నీ ఉంటాయి అని కొంతమంది అడగొచ్చు. డబ్బు లేకపోతే ఎన్నున్నా వేస్టే, డబ్బు కావాలి అని కొంతమంది ఆలోచించవచ్చు. బాగా ఆర్థిక ఇబ్బందులు నలుగుతున్నోళ్ళు. మీరు ఒకసారి పరిశీలించి చూడండి, ఎక్కడ దాకా వద్దు, మన దేశంలో ఉన్న ధనవంతుల్ని గురించి మీరు విచారించండి, వేరే దేశాల్లో ఉన్న ధనవంతులను గురించి మీరు విచారించండి. వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ ఆనందం లేదు. వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి లేదు. వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ దేవుడు అనుగ్రహించేటువంటి సంతోషం వాళ్ళ జీవితాల్లో లేదు. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? మొన్న ఒక ఆయన కొడుకు పెళ్లి చేశాడు, కోట్లు కోట్లు పెట్టి. కొడుకు ఏడుతున్నాడు, తండ్రి కూడా ఏడుతున్నాడు. తెలుసు ఆయన ఎవరో మీకు. పెళ్లి చేసుకునేవాడు ఏడుస్తున్నాడు, కోట్లు కోట్లు పెట్టి పెళ్లి చేసేవాడు ఏడుస్తున్నాడు. అంటే వాళ్ళు దుఃఖపడితే అదేదో నాకు సంతోషం అన్నట్టు నేను చెప్పట్లా. కోట్లున్నాయి, అవి ఎన్ని వేల కోట్లు నాకు తెలియదు, కానీ వాళ్ళ ముఖాలలో నిజంగా ఆనందం, నిజంగా సంతోషం అనేది మాత్రం లేదు. ఏదో వేదన, ఏదో వెలితి. ఒక డబ్బు ఒక్కటి ఉంటే అన్నీ ఉంటాయి అని భ్రమపడేటువంటి మనిషికి ఇలాంటి జీవితాలు సాక్ష్యాలు. మానవుడు ఆశతో అన్నీ ఆర్జించుకొని, అన్నీ కొప్పేసుకొని వాటిలో సంతోషం పొందాలని తిప్పలు పడుతుంటాడు. కానీ సంతోషం, ఆనందం అనేవి మాత్రం మానవుడు వెతుకుతున్న ఈ భూ సంబంధమైన వాటిల్లో మనకు దొరకవు. అవి మనల్ని సృష్టించినటువంటి ఆ సృష్టికర్తే మనకు అనుగ్రహించాలి. ఆ మాట నేను చెప్పలా, బైబిలే చెప్పింది. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు అన్నాడు. సంపూర్ణ సంతోషము ఆయన సన్నిధిలో దాచిపెట్టాడట. నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అన్నాడు కీర్తనల్లో. మస్తు సార్లు మీరు చదివి ఉంటారు, వినుంటారు. మనుషుడు వెతుకుతున్నటువంటి సంతోషం యొక్క సంపూర్ణత, మనుషుడు వెతుకుతున్నటువంటి సుఖము అనేది ఆయన సన్నిధిలోనూ ఆయన కుడి చేతిలోనూ పెట్టుకున్నాడట. ఇప్పుడు నా వాచ్ ఉందండి, నా వాచ్ కనబడట్లేదు, వెతకండి అని నేను అన్నాను అనుకో, ఏది మీకు తెలియకుండా నా చేతిలో పెట్టుకొని పాపం ఈ చర్చి మొత్తం తిరిగి వెతుకుతారు మీరు, మీకు దొరకదు. ఇక్కడ కూడా వచ్చి వెతుకుతారు, మీకు దొరకదు. మీరు అన్నీ వెతుకుతారు కానీ నా జేబులు వెతకరుగా. వెతుకుతారా? వెతుకుతారా? అన్నీ తిరుగుతారు, ఈ బల్ల ఈ తమ్ముళ్ళు ఎగబడి ఎగబడి వెతుకుతారు, అన్నీ చూస్తారు, కానీ ఎక్కడ దొరకదు. ఎందుకంటే అది నా చేతిలోనే ఉంది.
ఇలాగే మనుషుడు ఆశపడి వెతుకుతున్న ఆ ఆనందం, ఆ సంతోషం, ఆ నిత్య సుఖం అనేది దేవుడు ఆయన కుడి చేతిలోనూ ఆయన సన్నిధిలోనూ ఉంచి ఉన్నాడట. ఇది బైబిల్ చెప్పిన సత్యం. ఒకసారి చూస్తే మీరు బైబిల్లో కీర్తనల గ్రంథము 16వ కీర్తన 11వ వచనం.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
సగం సంతోషమా, అల్ప సంతోషమా? నో, సంపూర్ణ సంతోషం కలదు.
నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు, నిత్యము సుఖం కలదు.
కలవు.
కొంతమంది అంటారు, నా బ్రతుకు అసలు సుఖమే లేదు, నా బతుకంతా కష్టాలే, నా బతుకంతా అగచాట్లే, నా బతుకంతా చాకిరే అని. మొన్న ఆ మధ్య ఒకసారి చెప్పా, మళ్ళీ చెప్పొచ్చు. నీ బతుకంతా కష్టాలే, నీ బతుకంతా శ్రమలే, నీ బతుకంతా రోజు చాకిరీ చేయటమే కదా. ఒక వారం రోజులు నువ్వు ఏ చాకిరీ చేసే పని లేకుండా రోజు పనిచేస్తే నీకెంత కూలి వచ్చింది? ఒకవేళ 600 లేదా 700 లేదా 1000 రూపాయలు నువ్వు సంపాదిస్తావు అనుకో, డైలీ 1000. నువ్వేం చేయొద్దు, మెత్తటి పరుపులతో ఉన్న ఒక బెడ్ సిద్ధపరిచి ఒక గదిలో ఆ బెడ్ నీకు ఇస్తాం. నువ్వు ఏమేమి తినాలంటావో అవన్నీ నీకు తెచ్చి పెడతాం. రోజు తింటాం, ఇక ఆ బెడ్ మీద పండుకొని సుఖపట్టమే నువ్వు. అట్లాగా ఒక వారం రోజులు పో. కానీ ఒకటి షరతు, ఆ గదిలో నుంచి నువ్వు కదలకూడదు బయటికి. బాత్రూమ్ కూడా గదిలోనే ఉంటుంది. స్తోత్రం. గదిలో నుంచి బయటికి కదలకూడదు, ఎందుకంటే నువ్వు రోజు చాకిరీ చేస్తున్నావు కాబట్టి నువ్వు సుఖపడాలి. అది నువ్వేం చేయకుండా సుఖపడాలి, నీకు అది ఏర్పాటు చేయబడింది. ఎంతమంది ఉంటారు వారం రోజులు గదిలోంచి బయటికి రాకుండా? ఎంతమంది అలాగో తిని పండుకోగలుగుతారు? కొంతమంది బాధ, అదే ఏడుపు, వేదన, సుఖం లేదండి నా జీవితానికి, సుఖం లేదండి నా బతుకి, నా బతుకంతా చేస్తానే ఉన్నానండి అని ఓరి నాయన ఒక్కొక్కళ్ళని గదిలిస్తే కథలు కథలుగా చెబుతారు వాళ్ళ చాకిరి గురించి. అవునా కాదా? మీలో కొంతమంది అలా ఫీల్ అవుతున్నారా లేదా? నేను అంటున్నాను సుఖపడు అంటే మీకు చెప్పనా, ఒక్క రోజు అయితే చచ్చి చెడి ఉండగలుగుతారు, కానీ ఆ ఒక్కరోజు కూడా బయటికి రాకుండా ఉండడం కష్టమే, జైల్లో ఫీల్ అవుతారు. రెండో రోజు ఉండాలంటే ఇది అన్నం పెడతారా, నాకు ఈ సుఖం వద్దంటారు. ఎందుకు? అందులో సుఖం ఉంది అనుకుంటున్నా కానీ అందులో లేదు. గదిలోనే కూర్చోబెట్టి చక్కని మెత్తటి బెడ్ వేసి కావాల్సిన ఫుడ్ ఏర్పాటు చేసి అన్నీ అందులోనే ఇచ్చి సుఖపడు అంటే రోజు చాకిరి అంటున్నావుగా, ఇంకా చాకిరి తప్పిస్తారా? చక్కగా తిను, నిద్రపోయికంతే. అదేగా నువ్వు కోరుతున్న సుఖం, సరిపొందు అంటే ఉండలేవు. నేను చెప్పనా, ఒకరోజు నిద్రపోతావేమో, చేసి చేసి ఉన్నావు కాబట్టి అలిసిపోయి నిద్రపోతావు. రెండో రోజు నిద్ర పట్టదు. మీకు కావాలంటే ట్రై చేసి చూడండి. పొద్దంతా చాకిరి చేసి ఒళ్ళు గుల్ల చేసుకొని ఉన్నాడు, సాయంత్రానికి పోయి ఆ పచ్చడో ఏదో వేసుకొని తిని శుభ్రంగా ఆ నేల మీదనో ఆ బొంతలు వేసుకోనో లేకపోతే ఆ బెడ్ మీదనో ఏది మా నవారు మంచం ఏవో ఉంటాయిగా వేసుకొని 1 2 3 4 అని 10 అంకెలు లెక్క పెట్టేసరి నిద్రపోతాడు. ఈ ఒంటికి చాకిరి ఉండదు చూడండి, ఈ ఒంటికి చాకిరి ఉండదు చూడండి. ఈ చాకిరి లేకుండా పాపం బ్రెయిన్తో వర్క్ చేసేటువంటి వాళ్ళు బాడీ ఎక్కువ అలసట గురి కాదు, ఓన్లీ బ్రెయిన్ మాత్రమే అలసిపోయింది. ఓకే, ఇక వాళ్ళు పండుకుంటే నిద్ర రాదు. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? అదిగో అలా నిద్ర రాక మెంటల్ పేషెంట్లు అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వేసుకునే వాళ్ళు ఉన్నారు పాపం. అంటే మనుషుడు వెతుకుతున్న సుఖం కష్టంలో దాచిపెట్టాడు కొంత. అదే ఆశ్చర్యం. దినమంతా చాకిరీ చేస్తే సాయంత్రానికి నెమ్మదిగా ప్రశాంతంగా నిద్రపోగలరు. అందుకని ఇప్పుడు కొంతమందికి డాక్టర్లు ఏం చెబుతున్నారు, నీది కూర్చొని చేసే జాబ్ కాబట్టి పొద్దున్నే వాకింగ్ చేయి, ఇన్ని కిలోమీటర్లు పరిగెత్తు, అలాగే ఈవినింగ్ టైం కూడా కాస్త నడవండి, కాస్త చిన్న చిన్న వ్యాయామాలు చేయండి అని చెబుతున్నారు. ఎందుకు? కొంచెం బాడీని కొంచెం అలిసేటట్టు కష్టపడండి బాబు, అప్పుడే మీకు నిద్ర వచ్చింది, ఈ ట్యాబ్లెట్లతో పని ఉండదు అని చెప్పి వాళ్ళు సలహా ఇస్తున్నారు. ఇందులో రకరకాల ట్రీట్మెంట్స్ వచ్చినాయి. కాబట్టి కష్టజీవికి సాయంత్రానికి దొరికేటువంటి కాస్త సుఖమైన నిద్ర పాపం దినమంతా ఆ విధమైన చాకిరి కాకుండా బ్రెయిన్ వర్క్ చేసే వాళ్ళకి రాదు. అలాగే నా బతుకంతా చాకిరే చేస్తున్నాను, నా బతుకు అసలు సుఖం లేదని పాపం ఏడుస్తుంటారుగా కొంతమంది. వాళ్ళని సుఖపెడదామని బ్రదరు వస్తారా మరి 7 రోజులు దండం అయ్యా అంటున్నారు. చేతులు ఎత్తలేదు కానీ ఫీలింగ్ మాత్రం అదే. తిని పండుకో అంటే ఎంతసేపు పండుకుంటాం తిని? కష్టం. అలాగే ఇందులో సుఖం ఉంది, ఇలా తిని పండుకుంటే సుఖం, ఫ్యాన్ కింద కూర్చుంటే సుఖం, అట్లా సుఖం ఇట్లా సుఖం అని మనం ఇందులో సుఖం అందులో సుఖం అని వెతుకుతున్న సుఖాలన్నీ బుస్సే. నిత్య సుఖములు అనేవి దేవుని దగ్గరే ఉన్నాయి అన్నాడు. నిత్య సంతోషము దేవుని దగ్గరే ఉందన్నాడు. ఇప్పుడు దేవుని దగ్గర ఉన్న ఆ సంతోషం, ఆ ఆనందం అనేది తనకు ప్రియమైన వారికి, తన దృష్టికి మంచివారైన వారికి దేవుడిస్తాడట.
వాళ్ళు కోట్లకు పడగలెత్తకపోయినా పర్వాలా, వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళు కోట్లకు పడగలెత్తకపోయినా పర్వాలా, వాళ్ళు సుఖంగా బ్రతకగలుగుతారు. వాళ్ళ దినములు సుఖముగా గడిచిపోయేటట్టు దేవుడు చేస్తాడు. అది నేను చెప్పాల, వాక్యం చెప్తుంది. దేవుని దృష్టికి మంచిగా బ్రతకటం అనేది మనం మనసులో పెట్టుకొని జీవించాలండి.